DSC మిత్రులారా, DSC నోటిఫికేషన్లో అంటే ఈ నోటిఫికేషన్స్లో చిక్కులు ఎక్కువ. సో గౌరవ మంత్రివర్యులు కూడా చాలా స్పష్టంగా నోటిఫికేషన్ విడుదల చేసేటప్పుడు వారు ఏమన్నారు, ఈ నోటిఫికేషన్ మీద న్యాయపరమైనటువంటి చిక్కులు రాకుండా జాగ్రత్త పడండి, న్యాయపరమైన చిక్కులు. పైగా నోటిఫికేషన్లో ఏమనున్నది, నోటిఫికేషన్లో మార్పులు చేర్పులు ప్రభుత్వం చేసుకోవచ్చు. సో నోటిఫికేషన్కి సంబంధించి ఏదైనా గనక జరిగితే నోటిఫికేషన్ని రద్దు చేసే అధికారం, అంటే ఉపసంహరించుకునే అధికారం కూడా ప్రభుత్వానికి కలదు అని చాలా స్పష్టంగా ఉంది. అలాగే జీవో నంబర్ 77 అంటే చాలామంది అభ్యర్థులకి పోస్టులు ఇచ్చేశారు. అవన్నీ ఆ నోటిఫికేషన్ ఏంటంటే DSC notification vertical, మీరు గుర్తుపెట్టుకున్న రిజర్వేషన్ ఉంది వర్టికల్, ఇంకా హారిజాంటల్ రిజర్వేషన్ లేదు, రాలా. హారిజాంటల్ అంటే ఇక్కడ మహిళా రిజర్వేషన్స్ 1/3 రిజర్వేషన్స్. సో మీకు ఈ రిజర్వేషన్స్ అనేది ఇంకా ఇవ్వలేదు, చాలామంది అభ్యర్థులు గుర్తుపెట్టుకోండి, ఓకేనా. అలాగే ఈ 77 జీవో అమలయ్యిన తర్వాత ఇప్పటి వరకు మనకి వచ్చినటువంటి నోటిఫికేషన్లో చూసాం, ఏది DSCకి అర్హతగా అంటే డిగ్రీ 45%, 45% పర్సెంట్ అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి ఎంతమంది అభ్యర్థులు గతంలో సర్కారు ఎవరండి, వైసీపీ గవర్నమెంట్ 6100 ఇచ్చింది కదా. 6100 ఇచ్చినప్పుడు దాంట్లో ఏమనున్నది 40%. ఇది దయచేసి అభ్యర్థులు, నేను ఏదో సరదాగానో కావాలనో నేను చెప్పట్లేదు, చాలామంది అభ్యర్థులు తెలుసుకుంటారు కదా అని. అంటే నోటిఫికేషన్ వస్తే ఆ నోటిఫికేషనే చదవటం కాదు, గతంలో ఇచ్చిన నోటిఫికేషన్కి ఈ నోటిఫికేషన్కి ఏమైనా మార్పులు ఉన్నాయా? సో గతంలో అంటే ఇప్పుడు కొత్త నోటిఫికేషన్ కదా సార్, అన్నీ మార్పులు చేసి అన్నీ ఇచ్చారు, కరెక్టే, మనం దీన్ని అంగీకరించినప్పుడు మరి గతంలో ఇచ్చినటువంటి అభ్యర్థులు గతంలో అప్లై చేసి డబ్బులు కట్టి వాళ్ళు ఇప్పుడు మీరు డబ్బులు కట్టవసరంలో పోస్ట్ని సెలెక్ట్ చేసుకోండి అని చెప్పారు. తీరా చూస్తే వారికి వయోపరిమితి విషయంలో చాలా అడ్డంకులు ఏర్పడ్డాయి, అవునా. రెండు, అదే వ్యక్తులకు ఇక్కడ మనకి ఆలోచన చేస్తే గతంలో ఆ నోటిఫికేషన్లో 40% అనే ఉంది, డిగ్రీ 40% అని ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ ఈ నోటిఫికేషన్లో 45 అని ఉన్నది. సో ఇప్పుడు ఎంతమంది అభ్యర్థులు నష్టపోతున్నారు ఒక్కసారి క్యాల్కులేషన్ చేసుకోండి, తప్పేం కాదు కదా. సో ఇంచుమించుగా ఇటు వయోపరిమితికి కానీ, అలాగే DSC అభ్యర్థులు అంటే టెట్కి సంబంధించినటువంటి అభ్యర్థులు కానీ, అంటే టెట్ని లాస్ట్ టైము టెట్లో జరిగినటువంటి టెక్నికల్ ప్రాబ్లమ్స్, ఇది ఎవరు తప్పిదం? సో ఒక అభ్యర్థి తప్పిదం కాదు కదా, టెక్నికల్గా ఆ ప్రాబ్లం రావటం వలన సో అభ్యర్థులు నష్టపోతున్నారు. ఏమంటే ఎప్పుడైనా మనం ప్రభుత్వాల గురించి లేదు ఇక్కడ రాజకీయ ప్రజాప్రతినిధులు, ఇప్పుడు వాళ్ళు రాజకీయ ప్రజాప్రతినిధులు, అధికారులు, సో వాళ్ళ గురించి నువ్వు నేనేం మాట్లాడవసరం లేదు, అర్థమైందా? కానీ ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు కూలో నాలో చేసుకుని చిన్నపాటి ఉద్యోగాలు చేసుకుని కుటుంబాన్ని పోషించుకుంటూ సో వాళ్ళు వెళ్తున్నారు కాబట్టి మనం ధైర్యం ఇచ్చేది, వాళ్ళకి ఒరిజినల్గా చెప్పేది ఏదైనా ఉంది అంటే అది అభ్యర్థుల గురించి మాట్లాడాలి. అంతేగాని ఎక్కడో కూర్చుని దుష్ప్రచారాలు జరుగుతున్నటువంటి అభ్యర్థులు, సో దయచేసి జాగ్రత్తగా ఉండండి. సబ్జెక్ట్ రాకపోతే కనుక అలాంటి వీడియోలో పెట్టుకోవాలి. గ్రూప్ 2 అభ్యర్థులకు చేశారు తెలుసండి. ఈరోజు గ్రూప్ 2 అభ్యర్థులు ఇక్కడ చాలామంది కష్టపడి రాశారు. సో నోటిఫికేషన్ అయితే కోర్టులో ఉంది. నేను దీనికి సంబంధించి కోర్టు ప్రొసీడింగ్స్ కూడా నేను మీకు రేపు పెడతానండి. రేపు హీరింగ్ ఉంది కదా, రేపు నేను మీకు పెడతాను. అలాగే గ్రూప్ 2కు సంబంధించి నాకు తెలుసునండి, ఏమండి నా దగ్గర ఉన్నటువంటి దాదాపుగా సో గ్రూప్ 2 కండి 196 ఎస్సీ రిజర్వేషన్ గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఎస్సీ రిజర్వేషన్ 196. ఈయన స్టేట్లోనూ జోనల్లో ఉండాల్సినటువంటి వ్యక్తి ఎస్సీ రిజర్వేషన్లో 196. మరి ఈయన మెయిన్స్ రాశారు, తీరా చూస్తే కనుక ఈ 1:2లో వెరిఫికేషన్లో లేరు. అది ఇప్పుడు చూడండి, ప్రభుత్వం కూడా మీకు ఇక్కడ ఈ నోటిఫికేషన్లో నేను దానికి దీనికి ఎందుకు కంపేర్ చేసి చెప్తున్నానంటే, హారిజాంటల్ రిజర్వేషన్స్ అప్పుడు విడుదలయ్యిన తర్వాత DSC అభ్యర్థులకి మరింత అనుమానాలు, మరింత అనుమానము, మరింత అయినటువంటి అభ్యర్థులకైతే చాలా చాలా విషయాలు అయితే కనుక తెలుస్తాయండి, అర్థమవుతాయి. నేను చెప్పవసరం లేదు. అప్పుడు మీరే అంటారు, అప్పుడు రత్నం సార్ చెప్తే మేము వినలేదు, నమ్మలేదు. ఇప్పుడు మీకు మెల్లమెల్లగా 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 అభ్యర్థులందరికీ కూడా అన్ని విషయాల్ని ఇక్కడ చెబుతుంటే ఇప్పుడు ఆలోచిస్తున్నారండి. సో ఇప్పుడు దయచేసి మిత్రులారా మీరు ఒకసారి ఆలోచన చెయ్యండి అని చెప్తున్నా, అర్థమైందా? ప్రతి ఒక్కరు నెగిటివ్గా మాట్లాడుకోవడం చాలా ఈజీ అండి. ఈరోజు నెగిటివ్గా మాట్లాడుకోవడం చాలా ఈజీ, కానీ తెలుసుకున్న తర్వాత బాధపడేది నువ్వే. సో ఇది ఇక్కడ చూడండి, కొత్త సిలబస్లోనే DSC పరీక్షలు అన్నారు. ఎస్సీ ఇక్కడ ఎస్సీ వర్గీకరణకు సమాంతరంగా క్రీడా రిజర్వేషన్లో, ఇప్పుడు నేను దీని గురించి చెప్తాను, గుర్తుపెట్టుకోండి. క్రీడా రిజర్వేషన్లు 3% అంటే 2 నుంచి ఇంకొకటి 3%కి పెంచారు. ఓకే, మన గ్రూప్ 2 నోటిఫికేషన్లో ఒక్క మీకు క్రీడ అంటే స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి దాదాపుగా 370 మందిని వెరిఫికేషన్ పిలిచారు, తెలుసా మీకు? అసలు నాకు తెలిసి ఈ స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించినటువంటి అభ్యర్థులు పరీక్షలు రాయటమే తక్కువ అండి, చాలా తక్కువ. మీకు ఇప్పుడు ఈ DSC కూడా క్రీడా రిజర్వేషన్ అన్నారు కదా, చాలామంది అభ్యర్థులకున్న ప్రాబ్లం ఏంటంటే క్రీడా రిజర్వేషన్లు చెప్తున్నారు సార్, కరెక్టే. తీరా చూసి ఈ క్రీడా రిజర్వేషన్లకి తెలంగాణలో ఇంతవరకు అసలు అది ఏమైంది, ఏంటి కథ అన్నది తెలియలేదు. అర్థమైందా? క్రీడా రిజర్వేషన్లకు ఉన్నటువంటి కొన్ని కొన్ని చాలామంది అభ్యర్థులు ఈ విషయాలు కూడా మీరు దృష్టి పెట్టుకుని, నేను ఇవన్నీ చెప్పవసరం లేదు. సో అభ్యర్థుల ఆలోచన తీరుకి, అభ్యర్థుల పనితనానికి వదిలేస్తున్నా. అంటే మనం నోటిఫికేషన్ వచ్చింది అని కాదు, నోటిఫికేషన్స్తో ఉన్నటువంటి చిక్కులు, మరి గతంలో ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క చిక్కులు ఉన్నాయి కదా, వాటి గురించి ఎందుకని మాట్లాడతలేదు? ఆల్రెడీ 2018 వాళ్ళందరూ కోర్టుకి వెళ్తారు, మీకు ఇంకా తెలియదు కదా చాలామందికి. మీరే చూడండి, మెల్లగా మెల్లమెల్లగా 1 by 1 1 by 1 వస్తాయి. అలాగే టెట్ అభ్యర్థులు ఉన్నారు కదా, వీళ్ళు వెళ్తారు. అలాగే గతంలో అప్లై చేసినటువంటి అభ్యర్థులు ఉన్నారు కదా, వీళ్ళు ఉన్నారండి. వీళ్ళు ఏంటంటే మేము గతంలో అప్లై చేసినప్పుడు 40, ఇప్పుడు మీరు 45 చేశారు, మేము ఇప్పుడు ఫీజు కట్టే మా పరిస్థితి ఏంటి, గతంలో మా యొక్క వయోపరిమితి ఇది, ఇప్పుడు మా వయోపరిమితి ఇలా మీరు చేశారు, మా పరిస్థితి ఏంటి అని ఒకరా ఇద్దరా కొన్ని లక్షల మంది అభ్యర్థులు వాళ్ళ బాధ అండి. సో ఇది ప్రభుత్వము ప్రతి విషయానికి పరిష్కారం చెప్తూ అందరికీ న్యాయం చెయ్యాలి. లేకపోతే కనుక ఈ ఉద్యమాలు అనేది ఎలా ఉంటుందంటే చాలా తీవ్రతరంగా ఎదరికి వెళ్ళే పరిస్థితే మనకి చాలా స్పష్టంగా కనబడుతుంది. అలాగే DSC అభ్యర్థులకండి ఈ రత్నం సార్, సో మీకు నిజంగా నమ్మకం ఉంటే హార్డ్ వర్క్ చేయగలుగుదురు అనుకుంటే కనుక రత్నం సార్ యొక్క వాట్సాప్ బ్యాచ్లో మీరు చక్కగా జాయిన్ అవ్వచ్చు. కేవలం మీరు వాట్సాప్ బ్యాచ్లో జాయిన్ అవ్వాలంటే మన ఒక ప్రాక్టీస్ మెటీరియల్ అండి, చాలా ఎక్సలెంట్. అది ప్రాక్టీస్ మెటీరియల్ అంటే ప్రాక్టీస్ కోసమే. అది తీసుకుంటే దాదాపుగా 70,000 పైగా క్వశ్చన్స్ ప్రాక్టీస్ అండి. టెక్స్ట్ పుస్తకంలో ప్రతి లైను ప్రాక్టీస్ ఉంటుందండి. ఓకేనండి.